హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలండి. ఇవాళ సండే కదా, అందరు మంచిగా వంటలు చేసుకొని మంచిగా తిన్నారా ఫ్రెండ్స్? ఏమేమి తిన్నారో కామెంట్ చేయండి. ఇవాళ అయితే నేను సండే స్పెషల్ మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీస్ ఎందుకు చూపిస్తాను రండి.
ఏం చేస్తున్నావు ఇంత స్పెషల్?
అంటే ఇదిరా మటన్,
మటనా? ఇదేంటిది?
ఇది ఉల్లిగడ్డ కోసి పెట్టుకున్నా, బియ్యము కడిగి పెట్టుకున్నా, నార్మల్ రైసే ఇవాళ.
ఇదేంటిది? సరే, ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి?
ఇక్కడ మనం
ఒక పెద్ద ఇంత పెద్ద కుక్కర్ తీసుకున్నావు.
కొద్ది మటన్ ఉడకబెట్టుకోవాలి. మటన్ వేసి కడిగిన మంచిగా
చూడండి, ఒక పెద్ద కుక్కర్ అయితే తీసుకున్నారు మా మదర్. దాంట్లో అయితే మటన్ వేసేసారు. నెక్స్ట్ ఏం యాడ్ చేస్తుందో, ఏం యాడ్ చేస్తున్నావు మమ్మీ నెక్స్ట్?
ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు,
ఇంకా
పసుపు,
ఇంకేం యాడ్ చేసుకుంటున్నావు?
ఇది హోల్ గరం మసాలా వేస్తున్నా.
సరే, బిర్యానీ ఆకు, పట్టా, లవంగా, స్టార్ పువ్వు, షాజీరా, ఇలైచి.
ఇది అన్నీ వేసిన మంచిగా మిక్స్ చేసుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ మొత్తం బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నారు. చూడండి, నెక్స్ట్ అయితే ఏంది?
ఉల్లిగడ్డ కొద్ది కొద్దిగా కొద్దిగా,
కొద్దిగా వేస్తున్నావు, మొత్తం వేయలేగా. నెక్స్ట్ ఏం యాడ్ చేయాలి?
పచ్చిమిర్చి ఒక మూడు. నెక్స్ట్ వచ్చేసి మిరియాల పౌడర్ వన్ స్పూను. మనకు మిరియాలు ఉన్నా కానీ వేసుకోవచ్చు, ఇప్పుడు నాకు లేవు కాబట్టి మిరియాల పౌడర్ వేసాను.
సరే, మిరియాలు వేసుకోవాలి అసలు అయితే, అంతేగా?
మిరియాలు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాటరు
ఒకటి చాలా.
రెండు.
వామ్మో, ఇంకోటి వేస్తున్నావు ఏంది?
ఇంకోటి వేస్తున్నా అంటే ఇది మటన్ pulav చేస్తున్నా. ఈ సూప్ వస్తుంది కదా, మనం మటన్ ఉడకబెట్టుకొని ఈ సూప్ తీసి అయితే pulav చేస్తా, చాలా బాగుంటుంది హెల్త్కైనా.
ఆహా, ఆ మటన్ సూప్తో pulav చేస్తావా?
మటన్ సూప్తో pulav చేస్తా, చాలా బాగుంటుంది మన హెల్త్కైనా బోన్స్కైనా. అది తాగినా మంచిదేగా.
సరేలే, అయితే ఇది ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలా?
ఉడకబెట్టుకోవాలి చూడు మొత్తం అయితే.
ఓకే,
కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసానండి. ఇదైతే మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్.
సరే. అయితే ఇక్కడైతే చూడండి, స్టవ్ వెలిగించి అయితే కుక్కర్ అయితే పెట్టిస్తున్నారు మా మదరు. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కలుద్దాం. ఇంకేం చేస్తున్నావు నెక్స్ట్ అయితే?
Pulav కోసం రెడీ చేసుకుంటా. అప్పుడు వరకు ఆ మటన్ ఉడికేలోపు కొత్తిమీర, పచ్చిమిర్చి, ఈ ఉల్లిగడ్డ అయితే ముందే కోసుకున్నా, కొద్దిగా నానబెట్టి పెట్టుకున్నా కదా, అది విజిల్స్ వచ్చేలోపు మొత్తం రెడీ చేసుకుంటా.
అవును, అన్నం రైస్ కూడా నానబెట్టి పెట్టుకున్నాం. పుదీనా లేదా?
పుదీనా చెట్టు ఉంది కదా, అది తెంచుకొద్దాం.
కోసుకొని వద్దాం పా మరి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మా మదర్ అయితే పుదీనా కోసుకుంటున్నారు.
ఇక్కడైతే పుదీనా అయితే కోసుకొని వచ్చారు. స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
మంచిగా వస్తుంది కదా,
అవును, కోస్తుంటేనే స్మెల్ వస్తుంది.
ఫ్రెష్గా ఉంది కాబట్టి అప్పటికప్పుడు
అదే చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మా పొయ్యి మీద అయితే మటన్ పెట్టేసి మా మదర్ అయితే ఇక్కడ వచ్చి కూర్చున్నారు. నేనైతే ఇక ఈ పనస పండు తింటున్నాను. ఒకటి తింటావా మమ్మీ అని చెప్పి అయితే ఇస్తున్నాను. తింటావా? నీకు ఇష్టమే?
ఇష్టమే. ఇక తింటాను ఫ్రెండ్స్. ఈ గింజలతో బిర్యానీ కూడా చేస్తారంట. చాలా వీడియోస్ చూసానండి. నేను కూడా ఒకసారి ట్రై చేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటానండి. చాలా వీడియోస్ చూసాను, ఏదో బిర్యానీ బాగా చేస్తున్నారండి యూట్యూబ్లో మాత్రం.
చూడండి, ఇక్కడైతే ఒక నాలుగు విజిల్స్ అయితే వచ్చేసాయి.
నేను కూడా ట్రై చేస్తాను.
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నారు మా మదర్ అయితే. ఇక్కడ అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక్కడైతే చూడండి ప్యాన్ పెట్టేశారు, అదైతే హీట్ అయిపోయింది. వాటర్ అయితే వేసుకుంటున్నారు.
వాటరా?
సారీ, ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నారు.
ఆయిల్ ఆమె చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో.
నెక్స్ట్ అయితే ఇవి హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు అన్నీ ఉంటాయి కదా, హోల్ స్పైసెస్ అయితే యాడ్ చేసేసారు. నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నీళ్ళు.
చూడండి, ఇదైతే కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇక్కడైతే మా మదర్ కుక్కర్ అయితే ఓపెన్ చేసుకుంటున్నారు, మటన్ ఉడికిందా అని చెప్పి. మటన్ అయితే ఉడికిపోయింది అనుకుంటా, ఒకసారి చూడు మమ్మీ.
ఉడికిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ వాటర్ అయితే సపరేట్ చేసుకోవాలా?
సపరేట్ చేసుకుందాం. వాసన చూడు, స్మెల్ గుమగుమలాడిపోతుంది.
గుమగుమలాడుతుంది.
ఇది వేరే చేసుకుందాం. మటన్ తీసేద్దాం అందులోంచి.
సరే చూడండి, ఇక్కడైతే మా మదర్ అయితే వాటర్ సారీ మటన్ అయితే సపరేట్ చేసుకుంటున్నారు సూప్లో నుంచి.
మటన్ కూడా మంచిగా ఉడికింది.
ఈ మటన్ ఏం చేస్తావు ఇప్పుడు?
కర్రీ చేద్దాం.
సరే
ఇంతే తిందామా?
చూడండి, ఇక్కడైతే ఆనియన్స్ అయితే కొద్దిగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ అయితే
మూడు టమాటాలు, ఒక మూడు టమాటాలు అయితే వేసాను.
చూడండి, నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నారు. మంచిగా ఫ్రై అవ్వాలా, మగ్గితే సరిపోద్దా?
కొద్దిగా మగ్గాలి.
జస్ట్ కొద్దిగా మగ్గితే సరిపోద్దంట ఫ్రెండ్స్, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. కొన్ని అంటే ఆనియన్స్ అవన్నీ పచ్చి లేకుండా మంచిగా ఒక ఫ్రై చేసుకోవాలి.
అంతే,
వాటర్ అయితే కొలతలు వేసుకున్నావా మరి?
కొలతలతోనే వేయాలి. ఇప్పుడు చూపిద్దాం.
కొద్దిగా అయితే ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నారు.
ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే సూప్ ఎంత ఎన్ని గ్లాసెస్ ఉందని అయితే చూసుకుంటున్నారు. ఒకటి, రెండు, త్రీ, ఫోర్, ఫైవ్ ఉంటాయి.
కాలింది ఫ్రెండ్స్,
చూసి మరి జాగ్రత్త.
కొద్ది తక్కువ ఉండే కదా.
ఫైవ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఒక ఎన్ని యాడ్ చేసుకుంటారు మరి వాటర్ అయితే. ఫస్ట్ అయితే అది వేసేస్తున్నారు. చూడండి ఇక్కడైతే మటన్ సూప్ అయితే యాడ్ చేసేస్తున్నారు. ఇక్కడైతే నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకుంటున్నారు. ఎన్ని?
అవి ఐదు వేసినాం కదా, ఇవి మూడు వేసుకుంటే మనకు సరిపోతుంది. నాలుగు గ్లాసులు వేసిన,
నాలుగు గ్లాసులు నార్మల్ రైస్ అంటే ఒకటికి రెండు వేసుకున్నావు.
ఒకటి రెండు వేసుకున్నా
అయితే ఫైవ్ అయితే మటన్ సూప్ వచ్చింది, త్రీ అయితే నార్మల్ వాటర్ అయితే వేసేసుకున్నారు. నెక్స్ట్ అయితే సాల్ట్ వేసుకుంటున్నారు. ఇంకా లిడ్ పెట్టేసి ఎసరు రావాలా ఇంకా.
అంతే.
చూడండి లిడ్ అయితే పెట్టేశారు. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే మా మదర్ ఏందో దోలాడుతున్నారు. ఏంది
ఇవి తీసేస్తున్నాలే, కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కదా తీసి
కర్రీలో వస్తే టేస్ట్ బాగుండదు, అది కాక పిల్లలు తినేది కదనా, పెద్ద పెద్ద ముక్కలు అక్కడ.
అట్లనే తీసేస్తున్నా, ఏం లేదు లేవు ఇంకా తీసేస్తా.
చూడండి ఇక్కడైతే ఒక గిన్నె కూడా పెట్టేసుకున్నారు కర్రీ కోసం అయితే ఆయిల్ వేసుకున్నారు. ఇక్కడైతే చూడండి అన్ని గరం మసాలా అయితే మొత్తం తీసేశారనమాట మా మదరు. తినేటప్పుడు పంటి కింద వస్తే బాగుండదు అని చెప్పి అయితే అన్ని ముక్కలు ముక్కలు ఉన్నాయని చెప్పి అయితే తీసేశారు. చూడండి ఇక్కడైతే ఆయిల్ కొద్దిగా హీట్ అయింది. నెక్స్ట్ అయితే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసారు. ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలంట. చూడండి ఇక్కడైతే మిక్స్ చేసుకుంటున్నారు మా మదర్ అయితే. ఏం చేస్తున్నావు అట్లా కొబ్బరి అవన్నీ వేస్తావా ఇప్పుడు కూరలో?
ఏం వేయను, కొబ్బరి లేదు ఏం లేదు, సింపుల్గా గ్రేవీ చేసేస్తా.
సింపుల్గా గ్రేవీ అంతే.
ఎందుకంటే అన్నీ వేస్తే ఇంక మళ్ళీ కూర బాగుండదు.
సరే అయితే ఇవి అయితే కొద్దిగా ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి ఇంకా ఎసరు అయితే రాలేదు, కొద్దిగా ఉంది, అది వస్తే రైస్ యాడ్ చేసేద్దాం. చూడండి ఇక్కడైతే ఎసరు అయితే వచ్చేసింది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా మదర్ రైస్ అయితే యాడ్ చేస్తున్నారు. చూడండి రైస్ అయితే యాడ్ చేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఒక వన్ టూ స్పూన్స్ గీ అయితే యాడ్ చేసుకుంటున్నారు టేస్ట్ కోసం. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి మనం ఏం చేయాలి, లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలా.
అంతే మరి, అంతే మరి.
మాట్లాడమేంది. ఇప్పుడు చూడండి ఇక్కడైతే ఈ లోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయి. మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నారు.
అయితే బాగా మిక్స్ చేసుకొని, ఇది కుక్ అయిన మటనే కదా, ఇంక అంత టైం కూడా ఏం పట్టదు.
Mommy.
చూడండి, ఇక్కడైతే మటన్ యాడ్ చేసేసారు కదా. నెక్స్ట్ అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అయితే యాడ్ చేసేస్తున్నారు. ఉడకబట్టేటప్పుడు కొద్దిగా వేసుకున్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్, కానీ ఇప్పుడు కొద్దిగా వేసుకున్నారు. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఏం చేయాలి? మాట్లాడమేంది మమ్మీ, నువ్వు చేస్తున్నావా నేను చేస్తున్నానా కర్రీ?
లేదు, కొద్దిగా వాటర్ వేసుకుందాం మంచిగా. వాటర్ వేసుకొని కొద్దిగా వన్ మినిట్ వరకు ఫ్రై చేసి
ఫ్రై చేసుకోవాలా? చూడండి, ఇక్కడైతే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నారు. నెక్స్ట్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని,
మూత పెట్టేద్దాం.
సరే చూడండి, ఇక్కడ ఈ లోపు అయితే రైస్ అయితే దమ్ అవుతుంది. ఇక్కడైతే కర్రీ కూడా కుక్ అవుతుంది, ఇంకా కుక్ అవ్వాలంట. అయిపోయింది అన్నము
అయిపోయింది చూద్దురా, చూడు
మంచిగా దమ్ అయిందిగా.
మంచిగా దమ్మైంది అన్నం. రైస్ చూడు ఎంత బాగుందో.
నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
కొద్దిగా నెయ్యి పైన కొద్దిగా వేసి
నెయ్యితో నింపేసినావుగా.
కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోద్ది.
కర్రీ అయిందా?
సరే చూపి
చూడండి, కర్రీ కూడా మంచిగా దగ్గరకు అయిపోయింది.
అయిపోయింది.
గ్రేవీ యాడ్ చేసుకుంటావా అంతే ఉంచేస్తావా?
ఎట్లయినా ఉంచవచ్చు కానీ కొద్దిగా వేస్తా వాటరు,
దాంట్లో కలుపుకొని తిన్నీకి కావాలి కదా పులుసు అది.
అందుకోసమే పావు గ్లాసు, ఎక్కువ కాదు.
సరే
ఇంకా నెక్స్ట్ వచ్చేసి
ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే
చెప్పు ఏందో.
కొద్దిగా ధనియా పౌడర్,
చూస్తున్నానండి. వేడి వేడి pulav మటన్ కర్రీ చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి.
కస్తూరి మేతి,
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. తింటుంటే మాత్రం నోటి నుంచి మాటలు రాలేదండి, అంత టేస్ట్గా ఉంది.
కొద్దిగా గరం మసాలా ఇంట్లో మనం దంచుకున్నది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి
అయిపోయినాక కర్రీ ఇంకా ఉడకాల
ఇంకేం లేదు, ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పిల్లలు ఏంటంటే మటన్ సూప్ డైరెక్ట్గా తాగరు కాబట్టి వీక్లీ
అసలు. ఇక అయిపోయినట్టే నా కర్రీ?
ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
వన్స్ ఇలా మనం pulav చేసి ఇచ్చినా కానీ వాళ్ళు తినేస్తారండి ఇష్టంగా.
ఇక రెండు కూడా ఆఫ్ చేసుకుంటావా?
ఇక రెండు ఆఫ్ చేసుకుందాం.
మన పెద్దలకు కూడా చాలా మంచిది కదా, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్.
మినిట్స్ అయితే అయిపోతుంది ఇక వంట. చూడండి ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
మా పాప కూడా నా ముందే ఉందండి, ఆమె కూడా అసలు చాలా అంటే చాలా బాగుంది
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు.
ఓకే, అప్పుడు వీడియో తీద్దాంలే.
మమ్మీ అని అసలు కడుపు నిండా తిన్నదండి. మా హస్బెండ్ అయినా మా బాబు అయినా మా అల్లుడు మా మనవడు కూడా చాలా ఇష్టంగా తిన్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.
My friend.